అసలే తెనాలి వచ్చాము, మరి తెనాలి వచ్చినప్పుడు ఇలాంటి చిన్న చిన్న ఆనందాల్ని నేను ఎందుకు మిస్ అవుతాను చెప్పండి. సో ఈరోజు నా చిన్న ఆనందాన్ని అయితే మీతో షేర్ చేసుకుంటాను. మన వీడియోనైతే మొదటిసారి ఎవరైనా చూస్తుంటే మీకు నచ్చితే లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. తెనాలి అనగానే మనకు గుర్తొచ్చేది ఆంధ్ర ప్యారిసే కదా. మరి అలాంటి ఆంధ్ర ప్యారిస్లో ఇలాంటివి ఎన్ని ఉన్నాయంటే, ఒకప్పుడు తెనాలిలో ఏమి పెద్దగా డెవలప్ అవ్వలేదు అని అనే వాళ్ళకి ఇది ఒక మంచి వీడియో అండి. ఎందుకంటే మన తెనాలి చాలా డెవలప్ అయిందండి, చూడండి. ఎందుకంటే ఇదివరకు క్రీములంటే అవంటే పెద్దగా గుంటూరు వెళ్ళి తీసుకొచ్చుకునే వాళ్ళం అనమాట. గుంటూరులో మనకి బ్రాడీపేట, అరండాల్పేట ఇవన్నిట్లో కూడా కాస్మెటిక్ చాలా చాలా బాగుంటాయి. కానీ మన తెనాలిలో వచ్చేసి పూర్ణ అండి. మీలో మన తెనాలి వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే పూర్ణ మీకు ఎంతమందికి తెలుసో, పూర్ణతో మీ ఎక్స్పీరియన్స్ ఏంటో తప్పకుండా అయితే కామెంట్స్లో తెలపండి. ఎందుకంటే మనకి పూర్ణలో అన్నిటికీ సంబంధించి ఉంటాయండి. ఇప్పుడు ముఖ్యంగా మనకి ఇది ఫ్యాన్సీ అండ్ జనరల్ షోరూమ్ అనమాట. ఈ రెండు కూడా ఉంటాయి ఇక్కడ. మనకి ఫ్యాన్సీ మీరు ఈ వీడియోలో చూస్తే ఎంత బాగున్నాయోనండి. మనకి చిన్నపిల్లల కానుంచి పెద్దవారికి వారికి కావలసిన మనకి సంబంధించిన హెయిర్ కానీ, బాడీ కానీ, ఏదైనా ఫంక్షన్స్ కానీ, మ్యారేజెస్ కానీ, హల్దీ ఫంక్షన్స్ కానీ, ఇలాంటి ఏ ఫంక్షన్స్ అయినా కూడా ఇక్కడ అనేవి మనకి అవైలబుల్ ఉంటాయి అన్నమాట. చాలా చాలా ఉన్నాయండి. మనకి బ్యాంగిల్స్ కానీ చూసారు కదా, మొత్తం ఈ బాక్సులన్నీ కూడా మనకి గాజులు. మనకి హల్దీ ఫంక్షన్ అనుకోండి, మంచిగా మనకి సెట్ ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు హల్దీ ఫంక్షన్లో మోడర్న్గా పెడుతున్నారు కదండి, ఫ్లవర్స్ తోటి ఇయర్కి, అలానే పాపిడి బిళ్ళ, మెడలు ఇవన్నీ సెట్గా వస్తాయి కదా, ఆ సెట్లు కూడా ఉన్నాయండి ఇక్కడ. అలానే మనకి హెయిర్కి కావాల్సిన యాక్సెసరీ ఉంటాయి కదా, హెయిర్కి ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఉంటాయి కదా ఇప్పుడు, ఆ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ కానీ, నెయిల్ పాలిష్ కానీ, ప్లక్కర్స్ కానీ, రకరకాల స్టిక్కర్స్ కానీ, ఇయర్ రింగ్స్ కానీ, గాజులు కానీ, మనకి కాస్మెటిక్, ఇంకా మనకి కాస్మెటిక్ అంటే మనకి చెప్పనవసరం లేదండి. ఇక్కడ లాక్మే ఉంది చాలా. ఈ లోపల వచ్చేసి సూపర్ మార్కెట్ అనమాట. ఇక్కడ మనకి హెయిర్కి సంబంధించినవి ఇక్కడ ఏందో జోవీస్ కూడా ఉందని చెప్తున్నారండి. అమ్మ బాబోయ్ ఎంత డెవలప్ అయిందోనండి. కానీ ఈ రీజనబుల్ రేట్లు ఉంటాయండి. కొన్ని కొన్ని వాటికి కూడా రేట్లు చాలా ఎక్కువగానే ఉంటాయి. సో చూసారు కదా, నెయిల్ పాలిష్లు అయితే ఇక చెప్పనవసరం లేదనమాట. ఎన్ని ఉన్నాయంటే అన్ని ఉంటాయి.
సో మనకి తెనాలిలో ఇది మెయిన్ మార్కెట్ బజార్లోనే ఉండిద్దండి. అంటే బారుగా వెళ్తూ ఉంటే మనకి బట్టల షాపులు అవన్నీ ఉంటాయి కదా, అక్కడే ఉండిద్ది అనమాట. హెయిర్ డ్రయర్లు చూసారండి, హెయిర్ స్ట్రైట్నర్లు కానీ హెయిర్ డ్రయర్ కానీ మనకి ఇంకా చాలా చాలా ఉంటాయండి ఇక్కడ. మనకి ఇప్పుడు మనకి మ్యారేజెస్ అనగానే మనకి ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఎక్కువ పెడుతున్నారు కదా, అవి ఇంకా ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాయి. ఫస్ట్ ఫ్లోర్లో కూడా ప్లాస్టిక్ సంబంధించినవి. ఇది ఇక్కడ చూసారు కదండి, ఇవన్నీ పెడిక్యూర్కి సంబంధించినవి. అలానే మనకి రోల్డ్ గోల్డ్లో ఉన్నాయి, చాలా చాలా ఉన్నాయి. పూర్ణ చాలా బాగుండిద్దండి. నేను వచ్చిన తెనాలి వస్తే ఖచ్చితంగా అయితే నేను పూర్ణలోకి వెళ్తాను. పూర్ణలోకి వెళ్ళి ఏదో ఒకటి చిన్న చిన్న క్లిప్పులు మన జుట్టుకు తగ్గట్టుగా అయితే కొనుక్కొని వస్తాను. అక్కడ మనకి పర్ఫ్యూమ్స్ కానీ ఇంకా ఫ్యాన్సీకి సంబంధించినవి అన్నీ కూడా ఉంటాయి. ఇక్కడ చూసారు కదా, మనకి హైదరాబాద్కి అంత ఏ అంటే సమానంగా ఉండిద్దండి. కాకపోతే మనకి అక్కడ ఇక్కడ కొంచెం తేడా ఉండిద్ది కదా. నాకు ఇక్కడ కొంచెం అలవాటు కదా, ఈ షాప్లోకి వెళ్తే అదే ఫీలింగ్ వచ్చిద్ది అనమాట నాకు. మనకి ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఇవన్నీ కూడా ఫ్లవర్స్, స్టిక్కర్స్, ఫ్లవర్స్. మనకైతే ఇంకా స్టిక్కర్స్ నేను ఇక్కడ నుంచే తెచ్చుకుంటానండి. అంటే హైదరాబాద్లో లేవంటే ఉంటాయండి, హైదరాబాద్లో ఉంటాయి. కానీ మనం ఎన్ని ఉంటాయండి హైదరాబాద్లో, నెంబర్ ఆఫ్స్ ఉంటాయి. మనకు అన్ని నెంబర్స్ తెలియదు కదా. అదే మన తెనాలిలో అనుకో, మనది పుట్టి పెరిగిన ఊరు కదా, మనకు అన్నీ తెలుస్తాయి. అది కూడా మనది అన్న ఒక అభిమానం అయితే ఉంటుంది కదా, ఆ ఉద్దేశంతోనూ కూడా నేను వెళ్తాను. అలా తెనాలి వెళ్ళినప్పుడల్లా నేను ఏదో ఒకటి ఈ పూర్ణాలకు వెళ్ళి ఇలాంటివి చిన్న చిన్నవి కొనుక్కోవటము, బట్టలు బట్టలు అంటే శారీస్ కొనుక్కుంటాను అంతే తప్ప డ్రెస్సులు కొనుక్కోనండి. అక్కడ బాగోవు, ఇక్కడే బాగుంటాయి, ఇక్కడే కొనుక్కుంటాను. శారీస్ కొనుక్కుంటాను అనమాట. ఇక్కడ ఇది నేను కింద ఫ్లోర్ చూపిస్తున్నానండి, పై ఫ్లోర్ ఉంది. పై ఫ్లోర్లో స్కూల్కి సంబంధించిన బ్యాగ్స్ కానీ అవన్నీ కూడా పై ఫ్లోర్లో ఉంటాయి అన్నమాట. గిఫ్ట్ ఆర్టికల్, స్కూల్కి సంబంధించినవి, ఇంకా హాట్ బాక్సెస్ ఇవన్నీ కూడా పై ఉంటాయి. ఆల్రెడీ నేను ఒక టూ టైమ్స్ కూడా దీంట్లోకి వెళ్ళి మన ఛానల్లో వీడియోస్ కూడా చూసి పెట్టానండి. కావాలంటే ఆ లింక్స్ అనేవి కూడా నేను కింద ఇస్తాను, ఒకసారి అయితే మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి లాక్మే, షుగరు ఉన్నాయండి. ఇంకేదో కొన్ని చిన్న చిన్న కంపెనీస్ ఉన్నది. ఇదేనండి Shri Purna department and stores అనమాట. సో ఫైనల్గా నేను తీసుకొచ్చినవి అయితే నేను మీ ముందుకు చూపిస్తాను. సో ఇంకో షాపింగ్ వీడియోస్ కూడా మన ఛానల్లో వస్తాయండి. నేను ఒక ఫోర్ డేస్ నేను ఇక్కడే ఉంటాను. ఇక్కడే ఉండి మీకు తప్పకుండా అయితే మా ఊరి వీడియోలు అయితే మీకు పోస్ట్ చేస్తూ ఉంటాను. చూసారు కదా, చిన్న చిన్నవి అనమాట నేను కొనుక్కొచ్చుకున్నవి. ఈరోజు నేను మీతో షేర్ చేసుకుంటాను. నాకు నాకు చాలా చాలా ఉంటాయి అన్నమాట ఇంట్లో నావి.
నేను ఏమేమి తీసుకొచ్చుకున్నానో ఈ వీడియోలో చూపిస్తాను. మెయిన్ స్టిక్కర్స్ అనేవి నేను ఇక్కడ నుంచే తీసుకెళ్తానండి. అంటే అక్కడ అంటే మాకు అత్తాపూరు మెహదీపట్నంలో నాకు పెద్దగా తెలియవు అనమాట. ఇంకా వచ్చిన ప్రతిసారి కూడా నేను ఇక్కడ నుంచే తీసుకొని వెళ్తాను. ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే మీకు నేను చూపిస్తాను. ఇవన్నీ కూడా మన లేడీస్ తీసుకునేవేనండి. కాకపోతే మన ఊరు వచ్చాను కదా, మన ఊర్లో ఇవి కొన్నాను కదా, ఆ ఆనందంతో అయితే నేను మీతో వీడియో షేర్ చేసుకుంటున్నాను. చూసి ఇది పెడిక్యూర్ అనమాట. ఇది కాలు కొంచెం మనకి అసలే నాకు కాలుకి ప్రాబ్లం ఉండిద్దండి. కాళ్ళు కొంచెం పెడిక్యూర్ చేసుకునేటప్పుడు పనికొచ్చిద్దని బ్రష్ ఒకటి చిన్న చిన్నవే తీసుకున్నాను. ఇదేనండి పెడిక్యూర్ బ్రష్ అనమాట. కొంచెం మనకి కాళ్ళు ఇక్కడంటే మనకి ఏదో ఒక బండ మీద వేసి గరుకు బండ మీద గీరేస్తామండి కార్లు. మరి అక్కడైతే సిటీలో అలా గీకటానికి ఉండవు కదండి, అంత సాఫ్ట్గా ఉంటాయి బండలు. సో ఇలా సాఫ్ట్గా నేను తీసుకున్నాను. ఇది ఒక బ్రష్ తీసుకున్నాను. ఆల్రెడీ మన దగ్గర ఉన్నాయండి. ఇంకా ఇది బాగుంది, స్మూత్గా ఉందనేసి కొంచెం అంటే ఒకవైపు గరుగ్గా ఉంది, ఒకవైపు స్మూత్గా ఉందని. ఇంకా నేను మెయిన్ కామన్గా తీసుకునేవి స్టిక్కర్స్ అండి. ఇది నేను కలర్ స్టిక్కర్స్ ఆల్రెడీ నేను చాలా తీసుకున్నాను. ఇది వచ్చేసి డైలీవి పెట్టుకోవటానికి అనమాట స్టిక్కరు. ఇవి ఒకటి తీసుకున్నాను. చాలా బాగుండిద్దండి పూర్ణ. మీకు ఎవరైనా పూర్ణలో ఏమైనా తీసుకుంటే మీ ఎక్స్పీరియన్స్ అనేది నాతో షేర్ చేసుకోండి. ఇది మనకి పవిటికి ఫ్యాషన్గా పెట్టుకుంటారు కదా, పీకాక్ నెమలు తీసుకున్నానండి. నాకు బాగా నచ్చింది ఇది. సో అందుకే ఎప్పుడన్నా మనం శారీ కట్టుకుంటాం కదా ఊర్లో వచ్చినప్పుడు, అంటే మా అత్తయ్య గారు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా శారీస్ కట్టుకుంటాను. ఇంకా నాది అసలే కొత్తిమీర అండి, కొత్తిమీర కట్ట. ఆ కట్టకి ఈ ఫ్లకర్ అనేసి ఇది కూడా ఒకటి తీసుకున్నాను. చిన్న చిన్నవేనమాట, పెద్దవి ఎందుకంటే మన జుట్టుకి పోగు. పెద్దవి కూడా ఉన్నాయి, పెద్దవి కూడా కావాలంటే తీసుకోవచ్చు, కానీ మన జుట్టుకి ఇవి సరిపోయిద్ది. అందుకని చిన్న చిన్న ప్లక్కర్స్ ఇవన్నీ. ఇవే బోల్డ్ ఆనందాన్ని ఇస్తాయండి నాకు మాత్రం. నిజంగా నాకు బాగా పిచ్చి ఉండిద్ది అనమాట ఇటు పిచ్చి. ఎందుకంటే ఇప్పుడు ఇవన్నీ చూస్తే మా ఆయన నన్ను తిట్టని తిట్టుకుని తిడతాడనమాట. అయినా కానీ నాకు చెవులు వినపడవు, అలానే ఏమన్నా అరిసినా కానీ కనపడవు వినపడవు అంటారు కదా, అలా ఉండిద్ది అనమాట. చిన్న చిన్నవే తీసుకొని వచ్చానంటే నా హెయిర్కి తగ్గట్టుగా, నా హెయిర్కి సరిపోయినట్టుగా తీసుకున్నాను అనమాట. సో మొత్తానికి ఇవేనండి. ఇంకా ముందు ముందు వీడియోస్ వస్తాయి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.